నా పేరు ప్రసాద్. నేను 1999 నుంచి పిరమిడ్ మెడిటేషన్, ధ్యానం అంటే శ్వాస, శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని నేను చేస్తూ ఉన్నాను. సో అప్పటి నుంచి నేను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీతో అనుసంధానం అవుతూ మన పితామహ బ్రహ్మర్షి పత్రీజీ అందరికీ ప్రబోధించిన ధ్యాన మార్గం పామరుడు నుంచి పండితుడి వరకు అందరికీ అర్థమయ్యేలాగా ఆధ్యాత్మికతను తీర్చిదిద్దిన మన గురువు గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, సో వైజాగ్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ఎన్నో రకాలుగా వినూత్నమైన కార్యక్రమాల్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. సో అందులో భాగంగా వైజాగ్లో మొట్టమొదటిసారిగా ఆన్లైన్ రేడియో అన్నది విశాఖపట్నంలోనే మొట్టమొదటిగా పరిచయం చేసాం పిఎస్ఎస్ మూమెంట్లో. అలాగే ఫస్ట్ ఫస్ట్ షార్ట్ ఫిలిం శ్వాస అన్నది కూడా విశాఖపట్నం ద్వారానే మన పిఎస్ఎస్ఎంకి పరిచయం అయ్యింది. సో ఇలా ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలతో విశాఖపట్నం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పిఎస్ఎస్ఎంలో ఒక భాగమై ముందుంటూ ప్రతి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతూ ఉంది. సో దానిలో భాగంగా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మేము వైజాగ్ బీచ్ రోడ్లో అందరికీ ధ్యానం చెప్పాలనే ఒక సంకల్పంతో ఉదయం 5 to 7 Ramesh గారు అండ్ వాళ్ళ వైఫ్ ఇద్దరూ కలిసి 5 to 7 beach రోడ్లో కూర్చొని వచ్చిన ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని పరిచయం చేస్తూ ఇప్పటి వరకు ఆవిడ దగ్గర దగ్గర మా బృందం 5000 మందికి బీచ్ రోడ్లో కొత్తగా ధ్యానాన్ని పరిచయం చేయడం జరిగింది, only within 1.5 year. So దానిలో భాగంగా విశాఖపట్నంలో బీచ్ రోడ్లో ఉన్న యోగా విలేజ్లో ప్రతి నెల మూడో ఆదివారం వన్ డే వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని అలాగా నిత్యం జరిగేలా ప్లాన్ చేశాం. ఈ మంత్ Pari patri గారి ఆధ్వర్యంలో ఆ సెషన్ జరగడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ధ్యానాన్ని అందరికీ తీసుకువెళ్తూ ఈ ప్రపంచాన్ని శాంతియుతంగా తయారు చేయాలంటే ధ్యానం ఒక్కటే మార్గం. సో మనందరం ధ్యాన ప్రచారం చేద్దాం, అహింసాయుత ప్రపంచాన్ని చాటుదాం. జై హో Patriji, thank you so much.